ప్రభువా, ఈ రోజు వాక్యాన్ని బట్టి వందనాలు. తండ్రి దేవా, ఈ వాక్యం ద్వారా ఆశీర్వదించండి. నీ యొక్క చిత్తానుసారంగా మమ్ములను దేవా మమ్మును ముందుగానే దీవించావు. పరిశుద్ధాత్ముడా, నీ సన్నిధిని బట్టి వందనాలు. ప్రజల హృదయాల్లో ఉన్నందుకు వందనాలు. దేవా, వారి చెవులను తెరవండి, నిన్ను చూచినట్లు కన్నులను తెరవండి. ప్రియ పరిశుద్ధాత్ముడా, మీ స్వరం మేము వినాలి. యేసు నామంలో మీరు ప్రతి ఒక్కరితో మాట్లాడండి. యేసు నామంలో ఆమేన్. జెకర్యా 4వ అధ్యాయము 1వ వచనం. నాతో మాటలాడుచున్న దూత తిరిగి వచ్చి నిద్రపోయిన ఒకని లేపినట్లు నన్ను లేపెను. నీకు ఏమి కనబడుచున్నదని అడుగగా, నేను సువర్ణమయమైన దీపస్తంభమును, దానిమీద ఒక ప్రమిదయును, దీపస్తంభమునకు 7 దీపములును, దీపమునకు ఏడేసి గొట్టములును కనబడుచున్నవి. మరియు 2 ఒలీవ చెట్లు దీపస్తంభమునకు కుడి ప్రక్క ఒకటియు ఎడమ ప్రక్క ఒకటియు కనబడుచున్నవని చెప్పి, నా ఏలినవాడా, ఇదేమిటని నాతో మాటలాడుచున్న దూతనడిగితిని. నాతో మాటలాడుచున్న దూత, ఇదేమిటో నీకు తెలియదాయని నన్నడుగగా, నేను నా ఏలినవాడా నాకు తెలియదంటిని. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారానే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమి వగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును. యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసియున్నవి, అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను మీ యొద్దకు పంపియున్నాడని నీవు తెలుసుకొందువు. కార్యములు అల్పములైయున్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క 7 నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలుండుట చూచి సంతోషించును. దీపస్తంభమునకు ఇరుప్రక్కల ఉండు ఈ 2 ఒలీవ చెట్లు ఏమిటివనియు, 2 బంగారపు కొమ్ములలో నుండి సువర్ణ తైలమును కుమ్మరించు ఒలీవ చెట్లకున్న 2 కొమ్మలను ఏమిటివనియు నేనతనిని అడుగగా, అతడు నాతో ఇవేమిటని నీకు తెలియదా అనెను. నా ఏలినవాడా, నాకు తెలియదని నేననగా అతడు వీరిద్దరూ సర్వలోకనాథుడగు యెహోవా యొద్ద నిలువబడుచు తైలము పోయువారై ఉన్నారనెను. దేవుడు కొన్నిసార్లు మనల్ని అడుగుతూ ఉంటాడు. మనము ఇర్మియా గ్రంథంలోనూ ఇతర గ్రంథాల్లో చూచినప్పుడు దేవుడు మనమేం చూస్తున్నామని అడుగుతుంటాడు. ఆయన ఏమి చేస్తున్నాడో, ఏమి నిర్మిస్తున్నాడో సమస్తము ఆయనకు తెలుసు. కానీ మనకు నేర్పించడానికి దేవుడు చేస్తాడు. ఆయన సరి అయిన పదమును మన హృదయంలో మనకు నేర్పుటకు మనకు నేర్పిస్తాడు. ఓకే, సరేనా? ఆయన చూపిస్తున్నప్పుడు మనం సరైన వాటిని రాసుకోవాలి. చూసే వాటిని రాయండి. మనం అనేకమైన విషయాలు చూస్తాము. దేవుడు మన జీవితాల్లో చేస్తున్నటువంటి, మన జీవితాల్లో నిర్మిస్తున్న వాటిని మనం తెలుసుకోవాలి. నీవు ఏం చూస్తున్నావని దేవుడు మనలను పిలుస్తున్నాడు. కనుక చిన్న కార్యాలను ఎన్నడూనూ తృణీకరించవద్దు. మనము ఏమైతే చూస్తున్నామో వాక్యంతో కలిపినప్పుడు అవి ఇంకా స్పష్టంగా ఉంటుంది. అవి మరింత స్పష్టంగా మీకుంటాయి. అవి మీకు రూపాన్ని కలుగజేస్తాయి. మనము చూస్తున్న వాటిలో స్పష్టత ఉన్నప్పుడు అవి మనకు మరింత లోతైన ప్రభావాన్ని కలుగజేస్తాయి.